హాసిని ఎస్టేట్స్ వారి ఆర్ఆర్ గోకుల్ ధామ్ వెంచర్.
అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ మార్గంలో ఉన్న హాసిని ఎస్టేట్స్ వారి ఆర్ఆర్ గోకుల్ధామ్ వెంచర్.
ఇది కేవలం ఓ వెంచర్ మాత్రమే కాదు, ఇది మీ భవిష్యత్తుకు వృద్ధి కలిగించే పెట్టుబడి.
అత్యల్ప కాలంలో అత్యధిక రిటర్న్స్ ఇచ్చే వెంచర్గా ప్రశంసలు పొందుతూ తక్షణ గృహ నిర్మాణానికి సిద్ధంగా ఉన్న ప్లాట్లతో కొత్త రికార్డులు సృష్టిస్తోంది ఆర్ఆర్ గోకుల్ధామ్ వెంచర్.
సైట్ లొకేషన్ ప్రత్యేకతలు:
హైదరాబాద్ విజయవాడ హైవేకి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంది.
వివేరా హోటల్ ప్రక్కనే, వేణుగోపాల స్వామి గుడి ఎదురుగా,
కామినేని హాస్పిటల్ మరియు చిట్యాల రైల్వే స్టేషన్ సమీపంలో,
రీజనల్ రింగ్ రోడ్ చెరువుగట్టు మరియు నల్గొండ జిల్లాకు సమీపంలో ఉంది ఆర్ఆర్ గోకుల్ ధామ్ వెంచర్.
చిట్యాల నార్కెట్పల్లి మధ్యలో అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో
హైదరాబాద్ ఓఆర్ఆర్ నుండి కేవలం నలభై నిమిషాల ప్రయాణ దూరంలో ఉంది R R Gokul Dham venture.
D T C P and RERA అనుమతులు పొందిన వెంచర్, బ్యాంక్ లోన్ సౌకర్యంతో స్పాట్ రిజిస్ట్రేషన్ కలదు.
ప్రతిష్టాత్మకమైన మౌలిక వసతులు,
ముప్పై ఆరు ఎకరాల సువిశాలమైన స్థలంలో భద్రతతో కూడిన గేటెడ్ కమ్యూనిటీ,
నలభై మరియు ముప్పై మూడు ఫీట్ల సీసీ రోడ్లు,
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్,
ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్,
ఎలక్ట్రిసిటీ మరియు వీధి లైట్లు,
అందమైన పార్కులు, play area,
twenty four by seven security,
club house,
swimming pool,
sports zone.
Fastest developing venture Hasini Estates వారి ఆర్ఆర్ గోకుల్ధామ్ వెంచర్.
మీ పెట్టుబడికి లాభం, మీ భవిష్యత్తుకి భద్రం.
Site visit కోసం లాగిన్ చేయండి W W W dot Hasini Estates dot in.
త్వరపడండి, అందుబాటులో లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే.
హాసిని ఎస్టేట్స్ వారి ఆర్ఆర్ గోకుల్ధామ్ మీ కలల నివాసానికి మొదటి అడుగు.